నమస్కారం అండి అందరికీ. నా పేరు పసుపులేటి సీను. మాది బీరవలపేట గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. ప్రభుత్వం వారు 90% రాయితీతోటి 4 ఎకరాలకి డిప్పు పైపులు అందించారు మాకు. ఇంతకు ముందు మాకు అంగల్న్నర వాటరే 2 ఎకరాలకు ఉపయోగించుకునే వాళ్ళమే. అదే వాటరే ఇప్పుడు మేము ఈ డిప్ పైపుల ద్వారాగా 4 ఎకరాలకే ఉపయోగించుకుంటున్నాం. మాకు వాటర్ బాగానే సరిపోతుంది డిప్ పైపుల ద్వారాగా. డిప్ పైపుల ద్వారాగా మొలక శాతం బాగుంటుంది. వాటరే ప్రతి ఒక్క మొక్కకి పుష్కలంగా అందుతాయి. దానివల్ల మనకి దిగుబడి పెరిగిద్ది. మేము బలం కూడా ఈ డిప్ పైపుల ద్వారాగానే ఉపయోగించుకుంటున్నాం. మాకు ఇప్పుడు చాలా సుఖంగా ఉంది. దాన్ని బట్టి నన్ను చూసి మా ఊళ్ళో ఒక 20 మంది రైతులు ఎక్కువగా పెట్టుకున్నారు. కట్టల ద్వారా నీళ్ళు పెట్టినప్పుడు 5-6 క్వింటాలు వచ్చేసరికి మాకు సరిపోయింది. ఇప్పుడు ఈ డిప్పు ద్వారాగా 10 క్వింటాల దిగుబడి మేము తీయగలుగుతున్నాం. డిప్పు ద్వారాగా కలుపు సమస్య తగ్గింది, చీడ పేడల సమస్య కూడా తగ్గింది. మనం తక్కువ ఖర్చుతోటి ఎక్కువ దిగుబడి తీయగలుగుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు.